హలో అందరికీ, welcome back to our channel SSC creative Adda. ఈరోజు SSC creative అడ్డా ఒక మంచి టేస్టీ బ్రేక్ఫాస్ట్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసింది. వీడియోలో చూస్తున్నారు కదా, వేడి వేడి సేమ్యా ఉప్మా. చూడండి ఎలా పొగలు వస్తున్నాయో, ఎంత వేడిగా ఇలా టేస్టీగా. చూడండి, సేమ్యా ఉప్మా అనేది పుల్లలు పుల్లలుగా ఇలా విరివిరిగా రావాలి అండ్ టేస్టీగా ఉండాలి. అయితేనే మనం నోటికి తినడానికి చాలా బాగుంటుంది. ఇలా చేసుకోవాలంటే ఈ ప్రాసెస్ని ఫాలో అయితే మీకు చక్కగా సేమియా ఉప్మా అనేది రెడీ అయిపోతుంది. వీడియోలోకి వెళ్ళే ముందు మరి మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి. మీకు మంచి రెసిపీస్ అవైలబుల్ ఉన్నాయి, 100% మీకు యూస్ఫుల్ అనేది ఉంటుంది. సో సేమియా ఉప్మా చేసే ముందు ఇక్కడ నేను ఒక హాఫ్ కేజీ వరకు సేమియాని తీసుకున్నాను. స్టవ్ ఆన్ చేసేసి దానిపైన ఒక బౌల్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ముందుగా ఈ సేమియాని కొంచెం ఆ ఆయిల్లో ఫ్రై చేయాలి. ఎందుకంటే ఈ సేమియా అనేది కొద్దిగా ఆ స్మెల్ అనేది రాకుండా, ఎందుకంటే అది ఏ పిండితో అయితే ప్రిపేర్ చేస్తారో ఆ స్మెల్ అనేది కొంచెం రాకుండా ఉండడానికి మ్యాక్స్ మైదా అనేది వాడతారు. సో ఇలా ఆయిల్లో ఫ్రై చేస్తే ఆ వాసన అనేది లేకుండా పోతుంది. మంచిగా దూరగా ఫ్రై చేసుకోండి. ఇలా చూడండి, మాడిపోకుండా లో ఫ్లేమ్లో పెట్టుకొని స్పూన్తో కలుపుతూ ఫ్రై చేయాలి. మీరు అలా స్టవ్ పైన పెట్టేసి వేరే పనిలో ఉంటే మాడిపోతుంది. ఇలా ఫ్రై చేసి పక్కన ఒక ప్లేట్లోకి తీసుకోండి. నెక్స్ట్ సేమియా ఉప్మాకి కావాల్సిన పచ్చిమిర్చి, ఆనియన్, కరివేపాకు, కొత్తిమీర ఇలా తరిగేసి అన్నీ కూడా పక్కన పెట్టుకోండి. మీకు ఎలా నచ్చితే అంత క్వాంటిటీ అనేది తీసుకోండి. కొంతమంది ఎక్కువ వేసుకుంటారు, కొంతమంది తక్కువ. సో మీ క్వాంటిటీని బట్టి వేసుకోండి. అవి పక్కన పెట్టుకున్నాక మళ్ళీ స్టవ్ ఆన్ చేసేసి బౌల్ పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర వేసేయండి. అలాగే పల్లీలు కూడా వేసుకోండి కొన్ని. అయితే పల్లీలు ఎక్కువగా తినాలనుకున్న వాళ్ళు కొంచెం ఎక్కువ పల్లీలు, ఫస్ట్ పల్లీలు వేసుకొని అవి కొద్దిగా వేగగానే ఆవాలు, జీలకర్ర వేసేస్తే అన్నీ ఈవెన్గా మీకు ఫ్రై అనేది జరుగుతుంది. నెక్స్ట్ దీంట్లోకి మీరు తరిగి పెట్టుకున్న ఆనియన్స్ని యాడ్ చేసేయండి. ఆనియన్స్ని యాడ్ చేసేసి కలిపేసి కొంచెం మగ్గనివ్వండి వాటిని. ఇలా ఆనియన్స్ అనేవి మళ్ళీ వేరే ఇంగ్రీడియంట్స్ యాడ్ చేస్తే మగ్గకుండా పచ్చి పచ్చిగా ఉంటాయి. సో ఫస్ట్ ఇవి యాడ్ చేసేసి కలుపుతూ ఉంటూ నెక్స్ట్ మీరు కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని యాడ్ చేసుకోండి. పచ్చిమిర్చి కూడా యాడ్ చేసేసి ఆనియన్, పచ్చిమిర్చి అన్నీ ఈవెన్గా మగ్గేటట్టుగా ఒక 2 to 3 minutes ఇలా మధ్య మధ్యలో కలుపుతూ వాటిని కాస్త మగ్గనివ్వండి. చూడండి, ఈ ప్రాసెస్లో చేసుకోండి. పెద్ద కష్టమైన ప్రాసెస్ ఏం కాదు, బట్ కొంచెం చిన్న చిన్న టిప్స్, అంటే ఇవి వేస్తూ ఎప్పుడు ఏది యాడ్ చేయాలి, ఎంతసేపు దాన్ని మనము అక్కడ మగ్గించాలి అనేది చూసుకుంటూ చేసుకుంటే టేస్టీ బాగుంటుంది. నార్మల్గా చేసుకుంటే పచ్చి పచ్చిగా ఉన్నా లేదంటే అది మెత్తగా ముద్దలాగా అయిపోయినా తినడానికి బాగోదు. సో ఇలా కరెక్ట్గా చేసుకుంటే అందరూ ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఆనియన్, పచ్చిమిర్చి మగ్గాక కరివేపాకు కూడా యాడ్ చేసుకొని ఇలా కలిపేస్తే చూడండి ఆల్మోస్ట్ ఇంగ్రీడియంట్స్ అన్నీ మగ్గాయి. దీంట్లోకి ఇప్పుడు మీరు వాటర్ యాడ్ చేసుకోండి. అయితే నార్మల్ ఉప్మా లాగా దీంట్లో డబల్ వాటర్ అనేది వేయకూడదు. నార్మల్గా ఇప్పుడు రవ్వ ఉప్మాలో కానీ సన్నం రవ్వ కానీ గోధుమ రవ్వ కానీ కొంచెం మనం ఆల్మోస్ట్ డబల్ వాటర్ అని యాడ్ చేస్తాము. దీంట్లో అలా ఉండకూడదు, ఎందుకంటే సేమియా అనేది వాటర్ని పీల్చుకోదు, జస్ట్ అది ఉడకడానికి మాత్రమే వాటర్ని తీసుకుంటుంది. మీరు ఎక్కువ వాటర్ వేసేస్తే ముద్ద ముద్దగా మెత్తగా అయిపోతుంది. సో ఇక్కడ ఒక హాఫ్ కేజీ సేమియాకి మీరు ఆల్మోస్ట్ ఒక 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ తీసుకోండి, సరిపోతుంది. అంటే మీకు అలా తెలియకపోతే మీరు ఒక బౌల్లో సేమియాని వేయించడానికి వేసినప్పుడు ఏ హైట్ వరకు అయితే సేమియా వచ్చిందో ఆ హైట్ కన్నా కొంచెం పైన వరకు వాటర్ పోసుకోండి, ఒక ఇంచ్ పైన వరకు అంతే. అలా వాటర్ పోసుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసేసి ఇలా మరిగించండి మూత పెట్టి. మూత తీసి చూసాక ఇలా ఎప్పుడైతే ఆ పోపు వాటర్ అన్నీ మరుగుతున్నాయో దాంట్లోకి ఇప్పుడు సేమియా యాడ్ చేయండి. చూడండి, ఇలా సేమియా యాడ్ చేసినప్పుడు సేమియాలోకి వాటర్ అనేది కరెక్ట్ ఈక్వల్ హైట్లోనే ఉండాలి. వాటర్ సేమియా అనేది ఒక హైట్ వరకు వచ్చేయాలి అంతే. సేమియాకి పైన కొంతవరకు వాటర్ అనేది ఎక్స్ట్రా ఉంటే గనక ముద్దలాగా అయిపోతుంది. సో ఇంతవరకు వాటర్ పోసుకొని ఇలా మీరు స్పూన్తో కలిపేసి మంటను మీడియం ఫ్లేమ్లో పట్టుకొని ఉడకనివ్వండి. ఇలా వాటర్ సేమియా అంతా ఉడుకుతూ సేమియా అనేది చక్కగా మెత్తపడి పుల్లలు ఇలా చూడండి. మళ్ళీ మూత తీసి చూస్తే ఒక 3 మినిట్స్ తర్వాత ఆల్మోస్ట్ వాటర్ ఇంకిపోయి ఇలా ఇంకిపోవాలి. ఎట్ the same time సేమియా కూడా ఇలా పుల్లలు పుల్లలుగా వచ్చేయాలి మనం తీస్తుంటే స్పూన్తో. ఇలా అయితేనే కరెక్ట్గా వాటర్ పోసినట్టు. మీరు కొంచెం ఎక్కువ వేరే ఉప్మాలాగా డబల్ వాటర్ పోస్తే గనక మీకు సేమియా అనేది మెత్తగా అయిపోతుంది. ఇలా ఎగ్జాక్ట్ టెక్చర్లో రావాలి అంటే గనక ఇప్పుడు చెప్పినట్టుగా ఈ మెథడ్స్ ఫాలో అవ్వండి. తప్పకుండా ఇలా టేస్టీగా ఇలా పుల్లలు పుల్లలుగా సేమియా అనేది రెడీ అయిపోతుంది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి చాలా బాగుంటుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you.